ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేసి రేపు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న కాకర్ల సురేష్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. పులుగుంట మధుమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పూనూరు భాస్కర్ రెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు వంటేరు జయచంద్రారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కంచర్ల వినోద్ నాయుడు, మండల పార్టీ ఉపాధ్యక్షులు మాదిరెడ్డి సుబ్బారెడ్డి, మండల కార్యదర్శి.
పేదోళ్లకు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం మాచవరంలో సూళ్లూరుపేట నియోజకవర్గ విజయోత్సవ సభలో పాల్గొన్న ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. ఆమె ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి మొదటగా నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సభ కావడంతో ఓజిలి మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గం మొదటి మహిళా ఎమ్మెల్యేగా తనను ఎన్నుకున్నందుకు సూళ్లూరుపేట ప్రజలకు నిరంతరం రుణపడి ఉంటానని, నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆమె తెలియజేశారు. అనంతరం స్థానికులు తెలియజేసిన సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు.
కార్యనిర్వాహక కార్యదర్శి బొమ్మన శ్రీధర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అలాగే అంటే వచ్చేవాళ్ళు కాదు, బయట నుంచి తీసుకొని వచ్చి మీటింగులు జరిపాం. కానీ అదే ఈరోజు బ్రహ్మాండంగా బయట వచ్చే
మీరందరూ ఆ విధంగా సహకరించినందుకు చాలా సంతోషం. అదేవిధంగా కొనసాగించాలని, ఇదే విధంగా మనం
అందరూ కూడా పేరు పేరు వంతున నమస్కారాలు తెలియజేస్తున్నారు మీడియా సోదరులకు అందరూ కూడా. నిజంగా ఇదొక చారిత్రక ఘట్టం. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా, ప్రజాస్వామ్య రాజ్యాలు వచ్చి 50 సంవత్సరాలు, 50-60 సంవత్సరాలైనా ఇప్పటి వరకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మహిళా అభ్యర్థిని ఎన్నిసార్లు పెట్టినా, అది కాంగ్రెస్లో పెట్టినా ఇంకొక దాంట్లో పెట్టినా ఓటమే కానీ గెలుపు అనేది గతంలో ఎప్పుడూ ఎరిసింది లేదు. ఒక్క నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని పటాపంచలు చేసి ఆమె విజయం సాధించింది చంద్రబాబు గారి నాయకత్వంలో.
నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం దగ్గరకు కానీ వస్తే తప్పకుండా మీ సమస్య పరిష్కారం జరుగుతుంది. ఒక యువతని, మహిళల్ని అధిక ప్రాధాన్యత ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. నాన్నగారు చేసిన కష్టాన్ని గుర్తుంచుకొని చంద్రబాబు నాయుడు గారు ఆయన బిడ్డగా నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకొని నాన్నగారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మంచి చేస్తాను. గ్రామాల్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి అలాగే సంక్షేమం బాటలో నడిపిస్తాను. నాకు మీ అందరూ తోడుండి ఇచ్చిన సలహాలు సూచనలు పాటిస్తూ మీ అందరి ఆధ్వర్యంలో పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.